Badangpet municipal కార్పొరేషన్లో తూతు మంత్రంగా సాగుతున్న నాలాల అభివృద్ధి పనులపై మండిపడ్డ BJP party Badangpet municipal corporation అధ్యక్షుడు cherukupalli venkat reddy. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో సాగుతున్న నాలా అభివృద్ధి పనులపై కన్నెర్ర చేసిన బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు cherukupalli venkat reddy ఇరవై మూడో వార్డు ఒకటో వార్డులో నాలా పనులు ఎలాంటి నాణ్యత లేకుండా నత్తనడకన తలాతోక లేకుండా పనులు చేస్తున్నారని మండిపడ్డారు. మున్సిపల్ కార్పొరేషన్లో నిధులు ఉన్నాయా లేవా అని మున్సిపల్ కమిషనర్ను అధికారులను ప్రశ్నించారు. మంత్రి కేటీఆర్ ప్రారంభించిన ట్రంక్ లైన్ పనులను సైతం లెక్క చేయకుండా తూతు మంత్రంగా నాణ్యత లేకుండా చేస్తున్నారని బడంగ్పేట్ మున్సిపల్ అధికారులపై మండిపడ్డారు.
బడంగ్పేట్ కార్పొరేషన్ ప్రజలకు, కాలనీవాసులందరికీ ఈ అకాల వర్షాలతోటి తగు జాగ్రత్తలు తీసుకొని సురక్షితంగా ఉండాలని కోరుకుంటూ, ఇటీవల గత రెండు సంవత్సరాల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు కాలనీలు అనేక కాలనీలు నీట మునిగిపోయినాయి. చెరువులల్లా కాలనీలు తాండవిస్తున్నాయి. వీటన్నిటికీ ప్రధానమైనటువంటి కారణం గత పాలకులు. గత పాలకులు అంటే రెండు వేల ఆరో సంవత్సరం నుంచి నాలుగు ఐదు ఆరు సంవత్సరాలలో ఈ ప్రాంతంలో అనేక కాలనీలు వెలిసినాయి. అప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులు, ఇప్పుడున్న స్థానిక మంత్రివర్యులు గారి ముఖ్య అనుచరులు, సర్పంచులుగా ఎంపీటీసీలుగా చలామణైనటువంటి రోజులలో ఇక్కడ విచ్చలవిడిగా నాలాలు ఆక్రమించి, చెరువు స్థలాలను ఆక్రమించి, ఎఫ్టీఎల్ దాంట్లో పర్మిషన్లు ఇచ్చి విచ్చలవిడిగా ఇల్లు కట్టిన ఫలితంగా ఇప్పుడు అన్ని లోతట్టు ప్రాంతాలన్నీ మునుగుతున్నాయి. కాలువలకు అడ్డంగా ఉండడంలో కాలనీలన్నీ జలమయమవుతున్నాయి. వీటికి ఈరోజు ట్రంక్ లైన్ అనే అంశానికి అవకాశమే లేనటువంటి ఈ ప్రాంతంలో ట్రంక్ లైన్ కావాలి, జరిగిపోయిన నష్టాన్ని మనమే భరించుకోవాలి, చేసిన పాపాలను కడుక్కోవాలి, ఈ ప్రాంతంలో ఒక ట్రంక్ లైన్ వేయాలనే ఆలోచన వచ్చినప్పుడు అందరూ స్వాగతించిర్రు. గత రెండు సంవత్సరాలుగా గౌరవ పురపాలక శాఖ మంత్రులు తారక రామారావు గారిని తీసుకొచ్చినప్పుడు భారీ ఆర్భాటంగా ఒక ప్లీనరీని తలపించేటట్టుగా ఇన్ని కోట్లు అన్ని కోట్లు మీ నోటికి ఎన్ని కోట్లు వస్తే అన్ని కోట్లతోటి మేము డెవలప్ చేస్తున్నామని చెప్పారు. గత జనవరిలో సోదర గత జనవరిలో అయినటువంటి ఈ ఏదైతే మీరు కోట్ల రూపాయలు మేము తెచ్చి వెచ్చిస్తున్నామని చెప్పినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయికి కూడా మీరు బిల్లించ బిల్లు చెల్లించలేదని నేను చెప్తున్నాను. నేను ఇది వాస్తవం కాకపోతే ఈ సవాల్ స్వీకరించడానికి గౌరవ మేయర్ గారు కానివ్వండి, ఇక్కడున్నటువంటి టీఆర్ఎస్ నాయకులు, కార్పొరేటర్ ఎవరైనా సరే ముందుకు రండి, నేను సిద్ధంగా ఉన్నాను. నేను మీరు తూతూ మంత్రంగా ఒకటో డివిజన్లో కొంత కొంత దూరం గెలిగించి ఒక అగాధాన్ని ఏర్పాటు చేసి అటే వదిలిపెట్టారు. శివనారాయణపురంలో కొంత దూరం గుంత తోడిచ్చి ఒక అగాధంగా చేసి దాన్ని అట్లనే వదిలిపెట్టేశారు. వెంకటేశ్వర గారిని ఇరవై మూడో డివిజన్లో అకారణంగా తవ్వి నాలుగు నెలలు అట్లనే ఉంచి నిన్న గౌరవ మేయర్ గారు అక్కడికి వెళ్ళి శాశ్వత ప్రణాళికల మీద గౌరవ మంత్రివర్యులు కోట్ల రూపాయలు తెచ్చి ఇక్కడ కుమ్మరిస్తున్నారు, అభివృద్ధి జరుగుతుందంటని చెప్పి అనునిత్యం ప్రచారం చేసుకొని రోజు సమీక్షలు చేసుకుంటా చేసినటువంటి కార్యాన్ని నిన్న గౌరవ మేయర్ గారు పోయి తూతూ మంత్రంగా పైపులేసి పూడ్చి తాత్కాలికంగా చేతులు దులిపేసుకుంటున్నారు. ఇదేనా మీరు శాశ్వత ప్రణాళిక అంటని చెప్పి మీరు అన్నారు. ఈ విషయాన్ని మేము ప్రజా సమస్యలు తెలుసుకోవడానికంటని చెప్పి ఇక్కడ సమస్య ఉంది అయ్యా, నిర్లక్ష్యం జరిగింది, మీరు తొందరగా డెవలప్ చేయండి అంటని చెప్పి మేము వెళ్తే మాకు రాజకీయ రంగు అంటగట్టి స్థానిక టీఆర్ఎస్ అధ్యక్షులు అవాక్కులు చెవాక్కులు పేలిండు. ఎవరివండి అవాక్కులు? సోదరా, మీకేమైనా పరిజ్ఞానం ఉంటే చెప్పండి. ఈ ప్రాంతంలో మీరు ట్రంక్ లైన్ను ఎంత దూరం అని అనుకున్నారు, ఎంత దూరం ఇచ్చారు, మీకు ఇంకెన్ని సంవత్సరాలు కావాలి? కబ్జా చేయడానికి మాత్రం మీకు అరగంట టైం పట్టదు, కానీ వాటిని పూడ్చడానికి మీకు ఇంకా ఎన్ని సంవత్సరాలు కావాలి? ఎన్ని ఎన్ని రోజులు మభ్య పెడతారు మీరు? ఈ కాలనీ వాళ్ళని మీరు ఎన్ని రోజులు మభ్య పెడతారు మీరు? ఒక ప్రణాళిక లేదు, ఒక విజన్ లేదు. ఇప్పటికైనా సరే మీరు ఎవరైతే గౌరవప్రదంగా ఉన్నటువంటి వ్యక్తులు, ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే ప్రజల యొక్క ఇబ్బందులను గ్రహించండి, స్వాగతిస్తాం. మీరు ట్రంక్ లైన్ అన్నట్టుగా కోట్ల అభివృద్ధి చేయండి, మేము స్వాగతిస్తాం. కానీ నిర్లక్ష్యాన్ని మాత్రం మేము ఏమాత్రం సహించము. ప్రజలకు ఇబ్బంది అయితే ప్రజల పక్షాన మేము ఎల్లప్పుడూ పోరాడుతూనే ఉంటాం. ఇక టీఆర్ఎస్ అధ్యక్షుడు అంటారు, మీరు కేంద్రం నుంచి నిధులు తెచ్చారా, మీ కిషన్ రెడ్డి మంత్రి నిధులు తెచ్చారా అంటారు. మీరు బాధ్యతారాహిత్యంగా మాట్లాడొద్దు. కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఇక్కడ పట్టణ ప్రగతి కార్యక్రమానికి స్వతహాగా డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మన కార్పొరేషన్కి డైరెక్ట్గా నిధులు విడుదలవుతున్నాయి. మీరు ఎక్కడెక్కడైతే కబ్జా చేయంగా మిగిలినటువంటి శ్మశాన వాటికలు ఏవైనా ఉంటే వాటికి ఎంబడే మీరు కాంపౌండ్ వాళ్ళు పెట్టుకోండి, లేకుంటే కబ్జాకు గురవుతుందని ఈ శ్మశాన వాటికలకు కూడా డైరెక్ట్గా కేంద్రం నుంచి నిధులు వచ్చాయి. నీకు తెలియకపోతే మున్సిపల్ ఆఫీస్లో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఉంటాడు, వాళ్ళని అడగండి కేంద్రం నుంచి మనకు డైరెక్ట్గా ఎన్ని నిధులు వస్తున్నాయి. స్వచ్ఛ భారత్ ఒక చిన్న బాత్రూమ్ కట్టుకోవాలంటే కూడా స్వచ్ఛ భారత్ నిధుల కింద డైరెక్ట్ కేంద్రం నుంచే వస్తున్నాయి.
ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుంది. కిషన్ రెడ్డి గారు ఇస్తారు అని అంటే ఈ ప్రాంతానికి ఒక పార్లమెంటు సభ్యులు ఉంటారు. పార్లమెంటు సభ్యులు కొంత నిధిని ఇక్కడ వెచ్చిస్తారు. కిషన్ రెడ్డి గారు ఉన్నటువంటి ప్రాంతానికి ఆయన కూడా నిధులు వెచ్చిస్తారు. మీరు ఒకవేళ మీరు అన్నట్టుగా ఇదే కిషన్ రెడ్డి, బండి సంజయ్ గారు మీరు నిధులు ఇచ్చిరా ఏమైనా చేస్తుర్రా అని అంటే ఒక్క సంవత్సరం ఓపిక పట్టండి. ఇదే బండి సంజయ్ గారు, ఇదే కిషన్ రెడ్డి గారు డబుల్ ఇంజన్ సర్కార్ తోటి telangana లో అధికారానికి వచ్చిన తర్వాత వాళ్ళే ఈ ప్రాంతానికి అభివృద్ధిలో ఇస్తారు. అప్పుడు వాళ్ళని అడుగుదాం మనం, ఎన్ని ఫండ్లు తెచ్చిర్రు, మీరు ఏం చేసిరని. ఇప్పుడు ఇవ్వాల్సింది మీరు, చేయాల్సింది మీరు, నిర్లక్ష్యానికి బాధ్యత వహించాల్సింది మీరు, ప్రజలకు క్షమాపణ చెప్పాల్సింది మీరు, అన్నిటికీ మీరే బాధ్యత వహించాలి. త్వరితగతిన మీరు అనుకున్న ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తే మేము హర్షిస్తాము, ప్రజల పక్షాన మేము హర్షిస్తామని తెలియజేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.